జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శ్రీ చైతన్య పాఠశాలలో Husnabad court additional junior civil judge Krishna Tej విద్యార్థినులకు న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు నిర్వహించారు. వివిధ చట్టాల్ని గురించి వివరించారు. బాలికల రక్షణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన she team, భరోసా, సఖీ కేంద్రాల గురించి అవగాహన కల్పించారు. ఎలాంటి శారీరక, మానసిక సమస్యలు ఎదురైనా పోలీసుల్ని సంప్రదించాలని, బాలికలకి, మహిళలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు సమస్యల్ని పరిష్కరిస్తారన్నారు. చదువుకోవడానికి ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్న సౌకర్యాల్ని బాలికలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. 2 దశాబ్దాలుగా మహిళలు పురుషులకి సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారన్నారు. ఉన్న అవకాశాల్ని సద్వినియోగం చేసుకొని ఉన్నత చదువులు చదువుకొని మంచి స్థానాల్లో స్థిరపడాలని ఆకాంక్షించారు.
Childrens have special rights. మీకు లేబర్ లాస్ గురించి తెలిసే ఉంటాయి కదా. పిల్లల్ని ఎక్కడ పని చేయనివ్వరు తెలుసా? ఎందుకు పని చేయనివ్వరు? చదువుకోవాలని, రైట్. మళ్ళీ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది తెలుసు కదా. మీరంటే ప్రైవేట్లో ఉన్నారు, మరి డబ్బు కట్టలేని వాళ్ళు గవర్నమెంట్ స్కూలే కదా. Women protection, we have rights everywhere. Work ప్లేస్లో ఉమెన్ ప్రొటెక్షన్ కూడా సపరేట్ రైట్స్ ఉంటాయి. మామూలుగా మీ దగ్గర, మీరు ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు 9th 10th పిల్లలు ఉంటారు కదా, మీరు 11th 12th చదువుతారు కాబట్టి పాష్ అని ఒక చట్టం ఉంటుంది, sexual harassment of women at work place అని గుర్తుంచుకోండి. ఏంటి? Sexual harassment of women at work place. అమ్మాయిలు పనిచేసేటప్పుడు వాళ్ళ సేఫ్టీ ఇంపార్టెంటా, అవునా కదా? ఎందుకంటే ఇండియాలో అమ్మాయిలు బయటకు వస్తున్న లాస్ట్ 2 డెకెట్స్ నుంచే కదా. 90స్లో వచ్చారు, ఇంక లాస్ట్ 20 సంవత్సరాల్లో బాగా వస్తున్నారు, ఇప్పుడు ఇంకా వస్తున్నారు కదా. ఇప్పుడు అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఎక్కువ చదువుతున్నారా లేకపోతే పోటీ పడి చదువుతున్నారా అనుకోండి, కాంపిటీషన్ కాకపోతే. అమ్మాయిలకి వర్క్ ప్లేస్లో కూడా రైట్స్ ఉంటాయి, ఇప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు కూడా రైట్స్ ఉంటాయి. ఎందుకంటే పోలీస్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ she teams, మరి సరే చెప్పాలి మీకు ఎప్పుడు క్లాస్ ఇస్తారో, వాళ్ళ she team వాళ్ళు వచ్చి మీతో ఇంటరాక్ట్ అవుతారు. వాళ్ళ సైబర్ క్రైమ్స్ గురించి రిలేటెడ్ తీసుకున్న అఫెన్సెస్ కానీ, వాళ్ళు రోజు ఏం చూస్తారో అన్న డే టు డే బేసిస్ మాకన్నా బాగా వాళ్ళే చెప్పగలుగుతారు. సో ఎప్పుడైనా నిజంగా మీరు మీ రైట్స్ని ఎవరన్నా కాలు రాసి మిమ్మల్ని ఇబ్బంది పెడితే కనుక the institution will take care. There is a mechanism in place right from your school to your work place. అన్ని చోట్ల there are mechanisms around the world. యూఎస్లో బాగా ఉంటాయి, ఇండియాలో కూడా బాగా వస్తున్నాయి. వర్క్ ప్లేసెస్లో ప్రైవేట్ కంపెనీస్లో పాష్ అంటారు. వీళ్ళకి అమ్మాయిని sexual harassment at work place తగ్గించడానికి పాష్ అని డెసిగ్నేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. So there is a mechanism at every place that you go to to take care of women and children. So specially ఇప్పుడు కంటెంపరీస్ కిరణ్ మజుందార్ షా గురించి ఎవరన్నా పేరు గుర్తుంచుకోండి. Kiran Mazumdar Shaw, she is the pioneer in the nano technology in the country. Kiran Mazumdar Shaw కూడా చాలా మంది అనేవాళ్ళు అంటే, వాళ్ళ అమ్మమ్మ అనేదంటే, ఎందుకమ్మా ఆడపిల్లవి ఆస్ట్రేలియా వెళ్తా అంటున్నావు, ఉండిపోవచ్చు కదా అని. So please, things can change, ఆ ఆలోచన వద్దు అందుకని. ఓకే.